హనుమాన్ శోభయాత్ర భారీ ర్యాలీలో పాల్గొన్న భారీ సంఖ్యలో హిందూ సోదరులు, ప్రముఖులు. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం వద్ద నుండి ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ హనుమాన్ శోభయాత్ర కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ జన్మదినం పురస్కరించుకొని తృతీయ శ్రీ హనుమాన్ శోభయాత్ర భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ యొక్క భారీ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రముఖులు ఆర్ఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రాంత కార్యకారిణి సభ్యులు ఓలేటి సత్యనారాయణ, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామిలు ఈ యొక్క హనుమాన్ శోభయాత్ర భారీ ర్యాలీని ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, శ్రీరాముడు వారు ఏమైతే చెప్పారో అదే మాటపై ఆంజనేయ స్వామి నిలబడడం జరిగిందని, శ్రీరాముని రూపాన్ని తన గుండెల్లో నిలుపుకున్నటువంటి గొప్ప భక్తిపరుడు ఆంజనేయ స్వామి వారని అన్నారు. ఈ యొక్క భారీ ర్యాలీ సామర్లకోట ప్రసన్న ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద నుండి ప్రారంభమై సామర్లకోటలో బ్రౌన్పేట, బల్ల మార్కెట్ సెంటర్, గాంధీ బొమ్మ సెంటర్, స్టేషన్ సెంటర్ల మీదుగా పెద్దాపురం వరకు కొనసాగింది. ఈ యొక్క హనుమాన్ శోభయాత్ర భారీ ర్యాలీలో అనేక మంది హిందూ సోదరులు పాల్గొన్నారు. ఈ యొక్క భారీ ర్యాలీలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సామర్లకోట పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు.
అందరికీ మనపూర్వక నమస్సుమాంజలి. హనుమాన్ శోభాయాత్ర పేరుతో ఇవాళ హిందువుల యొక్క ఒక ఉత్సాహాన్ని, మనలో ఉండేటటువంటి మన ధర్మం ఎడల మనకు ఉండేటటువంటి అభిమానాన్ని చాటుకోవడం కోసం, మన ధర్మాన్ని మనం రక్షించుకోవడం కోసం ఒక ప్రతిజ్ఞ చేస్తామనేటటువంటి ఉద్దేశంతో, పట్టుదలతో అందరం ఇక్కడ కలిసాం. ఈ రోజున హనుమాన్ శోభాయాత్ర అనే ఎందుకు పెట్టుకుంటున్నాం? మనందరికీ బాగానే తెలుసు, మనం హనుమాన్ భక్తులం. కానీ భక్తులతో పాటుగా హనుమంతుడిని ఎందుకు మనం నిలబెట్టుకుంటాము అంటే, ధర్మాన్ని నిలబెట్టడం కోసం పాటుపడినటువంటి మహానుభావుడు ఆయన.
ఏమాత్రము మొహమాటం లేకుండా ధర్మాన్ని కాపాడడం కోసం ఏమి చేయాలో వాటిని చేసినటువంటి వ్యక్తి ఆయన. హనుమంతుడు అంటే దైవభక్తి, దైవభక్తి హనుమంతుడు అంటే దేశభక్తి. శ్రీరాముడు చెప్పాడు, లంకానగరం బంగారమయమై ఉంది, స్వర్ణలంక. చాలా మంది అందరి దేశభక్తి, అందరి మాతృభక్తి, అందరి మాతృభూమి మీద భక్తి కలిగినటువంటి రాముడిని తన గుండెల్లో నిలుపుకున్నాడు ఆంజనేయ స్వామి. స్వామి తన స్వామి తన రాముడు ఏమి చెప్పాడో దానికోసమని నిలబడ్డాడు ఆయన. దేనికోసం వెళ్ళాడు లంకానగరానికి? తన మాతృభూమి విమోచన కోసమని అనేక మంది దేశభక్తులు ఏ విధంగా పోరాడారో అదేవిధంగా తన మాతృభూమి యొక్క విమోచన కోసం వెళ్ళాడు ఆయన లంకానగరానికి. హిందువుల యొక్క ధర్మం ఏమిటి? ఏ స్త్రీ అయినప్పటికీ కూడా తల్లిగా చూడడం. దండించవలసి వచ్చినప్పుడు దండించి తీరతాను, దీనికోసమని ఎంత దూరమైనా వెళ్తాను, ఎంత తీవ్రంగానైనా తిరుగుబాటు చేస్తాను అనేది ప్రధానంగా ఆంజనేయ స్వామి యొక్క ఉద్దేశం. కాబట్టి సీతమ్మ తల్లిని తీసుకుపోలేనటువంటి రావణాసురుడు ఎవడైతే ఉన్నాడో,
పైన వర్షం వచ్చేలా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ హనుమాన్ శోభాయాత్ర ప్రారంభమవుతుందని ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా పెద్దవారే కాదు యువత కూడా ఇది రెండు సంవత్సరాలు పూర్తయింది. మూడవ సంవత్సరం హనుమాన్ శోభాయాత్ర పూర్తి దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలందరికీ కూడా వేదిక ఉన్నటువంటి పెద్దలకు కానీ ఈ శోభాయాత్రని ఎంత స్వాభావికంగా ఈ యాత్రను పూర్తి చేస్తున్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం వచ్చినటువంటి యువత వచ్చే సంవత్సరం వారి స్నేహితుల్ని, బంధువుల్ని కూడా ఈ యాత్రలో పాల్గొనే విధంగా చూసి మన యొక్క ఐక్యతని మరోసారి నిరూపించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యాత్రలో ప్రతి సంవత్సరం పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
అలాగే తమ్ముడు బాబు గారికి మన వీరబాబు ఈ రోజు వరకు కష్టపడినటువంటి వీరబాబుని ఇచ్చి సత్కారం చేసిన కోరుతున్నాం. గారికి.
బాబు గారికి వీరభద్ర సత్కారం చేయవలసింది కోరుతున్నాం. అలాగే చిన్ని గారు, చిన్ని గారికి గణేష్ గారిని సత్కారం చేసి కోరుతున్నాం.